శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. భారత్ మాతాకు జై. ఈ జనగణమన మనం పాడినప్పుడు అందులోనే ఉంది, అర్థం బాగా తెలియాలి మనందరికీ. ఇప్పుడు స్వాతంత్రం వచ్చి సుమారుగా డెబ్భై ఏడు సంవత్సరాలు అయింది. మరి స్వాతంత్రం వచ్చిందే మన సనాతన సాంప్రదాయాన్ని, అందుకే స్వేచ్ఛ, లోపల ఉన్న సత్యానికి పురుషార్థం అని మన భారతదేశంలో, ఆ భారతదేశం అన్న పేరులోనే సత్యం కోసం అని ఉంది. మరి అది ఇప్పుడు ఉందా అని ఒక ప్రశ్న వేసి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు బంగ్లాదేశ్లో కానీ లేకపోతే భారతదేశంలో కానీ ఎక్కడ చూసినా యుద్ధాలు ఇవన్నీ. భారతదేశం అంటే ప్రపంచం అంతా శాంతి కోసం ఎవరు చూస్తారో అదంతా భారతదేశం. పేర్లు మారచ్చు కానీ మరి నేడు హింసాత్మకంగా ఉంది, భయంకరంగా ఉంది. ఇది కూడా తెలియాలి మనకి. భారత భాగ్య విధాత, నీకు మంగళం జరగాలి అంటే ఆ దృష్టితో చూడాలి. మన ఒకటి పాట కాదు ఇది, పాట పాడితే ఏమి లాభం, ఎవరికి లాభం? భాగ్య విధాత అంతా బాగుండాలి, జయం జరగాలి. కాబట్టి ఈ దృష్టితో స్వాతంత్రం ఎందుకు వచ్చామో పిల్లలు, ముఖ్యంగా పిల్లలకి బాగా నేర్పాలి. తెలుసు ఇవాళ పల్లెటూళ్ళల్లో ఎలా ఉంది, స్టూడెంట్స్ ఎలా ఉన్నారు, కుటుంబాలు ఎలా ఉన్నాయి, సంప్రదాయం ఎలా ఉంది, సంస్కృతి ఎలా ఉంది, దేశం ఎటువైపు చూస్తుంది అందరూ ప్రజలంతా. ఇది తెలియనప్పుడు ఈ స్వాతంత్రానికి పెద్ద ప్రయోజనం చేకూరదు. అందుకని ఆ దృష్ట్యా మన అడుగులు పడాలి. దానికి భారత్ మాత అనుగ్రహించాలి. భారతమాత అంటే ఏదో ఒక రూపనామం కాదు, అందరి హృదయాల్లో వెలుగుతున్న ప్రకాశం ఏది ఉందో, ఆ తేజస్సు ఏది ఉందో అదే భారతమాత. ఆ తల్లి మన అనుగ్రహించాలి. దానికి దేశభక్తులైన శ్రీ శివానంద సద్గురుదేవులు మనందరినీ అటువైపు నడపాలని ప్రార్థన చేస్తూ జై హింద్. అన్నీ అయినాయి, మూడు అయినాయి, మూడు ముగ్గురు మూడు కానీ లేవు కాబట్టి అన్నీ కలిసే ఉన్నాయి. అందులో త్రివర్ణ పతాకం అన్నాక పతాకంలో మూడు వర్ణాలు ఉన్నాయే కానీ పతాకం లేకుండా మూడు వర్ణాలు ఎలా పెడతారు మీరు? అంటే ఈ రోజున స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. కొద్దిగా మనసు పెట్టి చూసినా లేదా మన బాధ వైపు చూసినా కూడా మనకు కారణాలు కనపడుతూనే ఉన్నాయి. దేనికోసం మనకి భారతదేశంలో స్వాతంత్రం తెచ్చుకున్నామో అది మరి పక్కకు వెళ్ళిపోయినట్టుగానే కనపడుతుంది. మరి ఉద్దేశం ఎంతవరకు అవుతుందా? కష్టపడుతున్నారు, పోరాడుతున్నారు, దేని వాళ్ళు దానికి ఉన్నారు. ఈ దేశం మీదనే ద్వేషం ఉన్న వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, నమ్మేవాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. ఒకటే సా ఏ ఉద్దేశంతో సంస్కృతి సంప్రదాయం కోసం స్వాతంత్రం వచ్చిందో అది నెరవేరితే సమాజము ఆ దేశం బాగుంటుంది. అట్లానే మనసు నుంచి మనసుకు స్వేచ్ఛ స్వాతంత్రాలు వస్తే ఆ జీవుడికి స్వాతంత్రం వచ్చినట్టు. ఇంకా తనకి మళ్ళా అన్నీ ఆ జ్ఞాన వైభవం, జ్ఞానం అవన్నీ లభిస్తాయి. ఈ తరంగాన్ని అర్థం చేసుకోవాలి. తరంగం అర్థం అవటమే అంతరంగం అర్థం అవటం. అంతరంగం వేరు, తరంగం వేరు కాదు. అంతరంగమేనా అంతా తరంగమేనా అన్న విషయం మనకి తెలియాలి. ఇది స్వాతంత్రము. ఈ డెబ్బై ఏడేళ్ళైనా ఇక ముందైనా ఒక పవిత్రమైన ఉద్దేశం, మన సంస్కృతి, మన సంప్రదాయం, పెద్దలు చెప్పిన అంతిమ సత్యమైన అన్ని సారం భగవద్గీత, దాని ఎందు భక్తి, ఆ ఉద్దేశం అది ఒక మాటలో అయినా వినొచ్చు. పెద్దల దగ్గర ఎంతోమంది మహానుభావులు ప్రవచనకర్తలు చెబుతున్నారు, సత్యాన్ని చెబుతున్నారు.